ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన బాలు మీనా రోహిణి కోటేశ్వరరాలు కాదని నిజాన్ని బయటపెట్టిన శృతి, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకరోజు మీనా అయితే బాలు ఫోన్ని తీసుకుంటుంది. బాలు ఫోన్ని తీసుకొని ఇక చూస్తూ ఉంటే దాంట్లో శివ వీడియో అయితే బయటపడుతుంది. ఇక శివ వీడియోని చూసి ఒక్కసారి మీనా షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే ఆ రోజు అత్తయ్య గారి దగ్గర 1,00,000 రూపాయలు కొట్టేసింది శివానా అని షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే గదిలోకి వస్తాడు. బాలు గదిలోకి వచ్చిన తర్వాత అప్పుడే మీనా ఇక వీడియో చూడడం చూసి షాక్ అయిపోతూ, ఏ మీనా, నా ఫోన్ ఎందుకు తీసుకున్నావు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే, ఏంటండి ఇదంతా, అత్తయ్య గారి దగ్గర 1,00,000 రూపాయలు కొట్టేసింది శివానా అని అనంగానే, అవును మీనా, ఈ విషయం నీకు తెలిసినా అత్తయ్యకి తెలిసినా బాధపడతారని ఇన్ని రోజులు నాలోనే దాచుకున్నాను. ఆ గుణాగాడు చెప్పిన మాటలు విని శివ ఇలా తయారయ్యాడు. నేను దీని గురించి శివని అడగడానికి వెళ్ళాను. అప్పుడే శివ అయితే గుణాన్ని వెనకేసుకువచ్చి భావనని చూడకుండానే నా కాలర్ పట్టుకున్నాడు. ఇక శివ మీద కోపంతో ఆ రోజు చెయ్యి విరిచేశాను. కానీ శివ మాత్రం గుణ వదలడం లేదు, గుణాని గుణ దగ్గరే పనిచేస్తానంటున్నాడు. ఆ గుణాగాడు శివ చేత ఇలాంటి పనులే చేయిస్తున్నాడు. అసలు శివ కాలేజీకి వెళ్ళడం లేదు, కాలేజీ ఎప్పుడో మానేసి పూర్తిగా గుణ మనిషిగా మారిపోయాడు అని బాలు అయితే జరిగిందంతా కూడా చెప్తాడు. అలా బాలు జరిగిందంతా చెప్పడంతో ఒకేసారి మీనా కుప్పకూలిపోతుంది. ఇక మీనా కుప్పకూలిపోయి ఇక మీనా అయితే, సరేనండి, ఇన్ని రోజులు మా తమ్ముణ్ణి మీరు అనవసరంగా కొట్టారేమో అని నేను కూడా అపార్థం చేసుకున్నాను. కానీ మీరు మీ మనసులోనే నా తమ్ముడు చేసిన ద్రోహాన్ని దాచిపెట్టుకొని మీరు పైకి మాత్రం అసలు నిజాన్ని బయట పెట్టకుండా చాలా బాగా నా కుటుంబాన్ని కాపాడారు. లేకపోతే అత్తయ్యకి ఈ విషయం తెలిస్తే ఇక మమ్మల్ని బ్రతకనివ్వదు అని అంటూ ఉంటుంది మీనా. మీ అమ్మ దగ్గర డబ్బులు కొట్టేసింది నా తమ్ముడే అని తెలుసుకున్నా సరే మీరు మాత్రం అస్సలు కూడా బయటపడలేదు. మిమ్మల్ని ఎన్ని మాటలన్నా అవమానించినా మీరు మాత్రం మా తమ్ముడు గురించి ఇంత కూడా నిజాన్ని బయట పెట్టలేదు అని అంటూ మీనా అయితే మీలాంటి భర్త దొరకడం నా అదృష్టం అండి అంటూ బాలుని కౌగిలించుకుంటుంది. అప్పుడే ఇక బాలు అయితే, చూడు మీనా, మీ తమ్ముణ్ణి ఎలాగైనా గుణ దగ్గరికి వెళ్లకుండా నువ్వే కాపాడుకో. నీకిప్పుడు తెలిసింది కాబట్టి వాడు మాట్లాడే మాటలకి నాకు చాలా కోపం వస్తుంది, కనిపిస్తే కొట్టేయాలనే అనిపిస్తుంది అని అంటూ బాలు అయితే వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. అప్పుడే ఇక మీనా కోపంగా తన పుట్టింటికి వెళ్తుంది. తన పుట్టింటికి వెళ్ళి ఇక మీనా అయితే అంటూ ఉంటుంది, రే ఏంట్రా నువ్వు చేసిన పని? ఆ రోజు మీ బావ నీ చెయ్యి ఎందుకు విరిచాడు అని అడుగుతూ ఉంటుంది మీనా. తాగేసొచ్చి కొట్టాడు అని అంటూ ఉంటాడు శివ. తాగేసొచ్చి కొట్టాడనా, లేకపోతే నువ్వు మా అత్తయ్య గారి దగ్గర 1,00,000 రూపాయలు బైక్ మీద గుణాతో వచ్చి కొట్టేశావని కొట్టాడా అని అడిగేస్తుంది మీనా. ఆ మాట విని ఒక్కసారే శివ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక పార్వతి అయితే ఏంటి నువ్వు చెప్పేది అని అనగానే, అవునమ్మా, ఆ గుణాగాడితో చేరి వీడు చదువుకోవడం మానేశాడు. మనకి కాలేజీకి వెళ్తున్నామని అబద్ధం చెప్పి పూర్తిగా గుణ మనిషిగా మారిపోయాడు. పైగా గుణ చెప్పాడని మా అత్తగారి దగ్గర 1,00,000 రూపాయలు రోడ్డు మీద బ్యాగు కొట్టేసి వెళ్ళిపోయింది వీడేనమ్మా అని అంటూ మీనా అయితే పార్వతికి కూడా నిజం చెప్తుంది. అది విని ఒక్కసారే పార్వతి షాక్ అయిపోతూ శివని ఆ చంప ఈ చంప వాయించేస్తుంది. ఇక శివని కొట్టి, రే దుర్మార్గుడా, ఒక్కసారి దొంగతనం చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళినందుకు మీ నాన్న పొట్టన పెట్టుకున్నావు. ఇప్పుడు మళ్ళీ అదే ఇంట్లో, అది కూడా మీ అక్క అత్తగారింట్లో మీ అక్క అత్తగారి సొమ్ముని దొంగతనం చేసావు. ఇప్పటికే మనం పేదవాళ్ళమని వాళ్ళ అత్తగారు మీ అక్కని గౌరవంగా చూడడం లేదు, ఎంతో చులకనగా చూస్తూ నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ 1,00,000 రూపాయలు నువ్వే తీసావని తెలిస్తే అక్కడ మీ అక్కకి ఏదైనా గౌరవం ఉంటుందా? ఇంకెప్పుడైనా మనల్ని గుమ్మంలో కూడా రాణిస్తారా? మీ అక్కని మన ఇంటికి పంపిస్తారా? రే దుర్మార్గుడా, నా కడుపున చెడబుట్టావు కదరా అని అంటూ తిట్టుకుంటూ ఉంటుంది పార్వతి. ఇన్ని రోజులు కూడా వీళ్ళ మధ్య ఏం జరిగిందా అని నాకు కూడా అనుమానంగా ఉండేదమ్మా. లేకపోతే ఆయన శివ మీద అంతగా కోపాన్ని చూపించరు. సొంత పిల్లల్లాగా చూసుకునే ఆయన శివని ఎందుకు అలా ద్వేషిస్తున్నారని అనిపించింది. ఇప్పుడు అసలు నిజం బయటపడిందమ్మా అని అంటూ ఉంటుంది మీనా. అయితే ఇన్ని రోజులు ఆయన్ని అపార్థం చేసుకున్నాము, కానీ వీడు చేసిన పనికి ఆయన వాళ్ళ అమ్మకి కనీసం ఏమీ చెప్పకుండా తనలో తానే భరించారు తప్ప అస్సలు కూడా ఒక్క మాట కూడా బయట పెట్టలేదు వీడి గురించి. రే నీకు లాస్ట్గా చెప్తున్నాను విను, నువ్వు ఆ గుణ దగ్గరికి వెళ్ళి పని చెయ్యాలనుకుంటే ఇక అమ్మని, సుమతిని, నన్ను మర్చిపో. పూర్తిగా నువ్వు వాడి దగ్గరికే వెళ్ళిపో. వాడి దగ్గర ఉండి మా దగ్గరికి అస్సలు రావద్దు. నువ్వు ఎటోగటు వెళ్ళిపోయావులే, లేకపోతే చిన్నప్పుడే తప్పిపోయావులే అనుకుంటాము. నీకు ఇంటికి ఎటువంటి సంబంధం లేదు అని అంటూ ఉంటుంది మీనా. అవునే మీనా, నువ్వు కరెక్ట్గా చెప్పావు. నీకు ఇంటికి ఇక ఎటువంటి సంబంధం లేదు, నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపో అని అంటూ ఇక షాక్ ఇచ్చేస్తూ ఉంటుంది శివాకి మీనా. అయితే లేదమ్మా, మిమ్మల్ని వదిలి నేను ఉండలేను అని శివ అంటూ ఉంటాడు. గుణ అంత దుర్మార్గుడేమీ కాదు, ఎక్కువ వడ్డీ వేస్తాడు అంతే అని అనగానే, రే వాడు దుర్మార్గుడు ఎలాంటి వాడో నాకు తెలుసు. నువ్వు గనక వాడి దగ్గర పనిచేస్తే మాత్రం ఈ జన్మలో నువ్వు నా ముఖం చూడొద్దు.
నేను కూడా నీ ముఖం చూడను అని అంటూ మీనా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నీకు గుణ కన్నా మీ అక్కే ముఖ్యం అనుకుంటే ఆ గుణాన్ని వదిలేసాయి, ఆ గుణాన్ని ముఖ్యం అనుకుంటే మా ముగ్గురిని వదిలేసాయి అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే శివ ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇక శివ అయితే గుణ దగ్గరికి వెళ్ళి, నీ దగ్గర పని చేయడం మా అక్క మీనాకి ఇష్టం లేదు గుణ, నీ దగ్గర ఉన్న నా డబ్బులు ఇచ్చేస్తే నేను వేరే బిజినెస్ ఏదైనా చేసుకుంటాను అని శివ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా శివ అలా అనగానే గుణ అయితే, సరే శివ, మీ ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకుండా నువ్వు మాత్రం ఇక్కడ ఎలా పనిచేస్తావు, ఇదిగో నీ డబ్బులు తీసుకొని వెళ్ళు అని అంటూ డబ్బులైతే ఇచ్చేస్తాడు. అలా డబ్బులు ఇచ్చేసిన తర్వాత అప్పుడే ఇక గుణ అయితే కోపంతో రగిలిపోతాడు మీనా మీద. ఇప్పుడు ఈ శివని మళ్ళీ నా దారికి తెచ్చుకోవాలంటే ఆ వీడియో నా చేతిలో ఉండాలి, ఆ వీడియో నా చేతిలో ఉండాలంటే నేనేం చెయ్యాలి అని గుణ అయితే ఆలోచించుకుంటూ ఉంటాడు. బాలు ఫోన్లో ఉన్న వీడియోని ఎలాగైనా సరే నేను సంపాదించాలి అని అనుకుంటూ ఇక రోహిణిని గుర్తు చేసుకుంటాడు. గుణ అయితే రోహిణి ఆ బాలు వాళ్ళ అన్నయ్యకి భార్యే కదా, ఆవిడ్ని అడ్డం పెట్టుకొని బాలుగాడి ఫోన్లో ఉన్న వీడియోని సంపాదిస్తాను అని అనుకుంటూ గుణ అయితే రోహిణికి ఆఫీస్కి రమ్మని ఫోన్ చేస్తాడు. అలా ఆఫీస్కి రమ్మని ఫోన్ చేసిన తర్వాత అప్పుడే ఇక రోహిణి అయితే గుణ దగ్గరికి వెళ్తుంది. మీ బాకీ నేను మరొక నెలలో మొత్తం డబ్బులన్నీ ఇచ్చేస్తాను అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక గుణ అయితే, మీరు నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను మీ బాకీ మొత్తం వడ్డీతో సహా మీరు కట్టాల్సిందంతా కూడా కొట్టేస్తాను అని అంటూ ఉంటే పక్కనే ఉన్న విద్య అయితే మాతో నీకేం పని అని అడుగుతూ ఉంటుంది విద్య. అప్పుడే ఇక గుణ అయితే, అదేంటి మీతో నాకు అవసరం ఉందని మీకెలా తెలిసింది అని అడుగుతూ ఉంటాడు గుణ. నువ్వు అంత పెద్ద మొత్తం మీద వడ్డీ అసలు కూడా కొట్టేస్తానని చెప్తూ ఉంటే మాతో నీకేదో ఒకటి అవసరమైందని నాకు అర్థమవుతుంది అని అంటూ ఉంటుంది విద్య అయితే. అప్పుడే రోహిణి అయితే, అవునా, మీరు ఏ ఉద్దేశంతో నా బాకీ మొత్తం కొట్టేశారు అని అడుగుతూ ఉంటుంది రోహిణి కూడా. అప్పుడే గుణ అయితే, నాకు మీరు ఒక హెల్ప్ చేయాలి, అదేంటంటే బాలు దాంట్లో ఒక వీడియో ఉంటుంది, ఆ వీడియోని నాకు మీరు పంపించాలి అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. అసలే ఆ బాలు మా గురించి ఎప్పుడూ కూడా ఇంట్లో ఏదోటి అంటూనే ఉంటాడు, అలాంటి ఆ బాలు ఫోన్లో నేను వీడియోని నీకెలా పంపించను అని అంటూ ఉంటే అప్పుడే విద్య అయితే రోహిణిని పక్కకి తీసుకువెళ్ళి అంటూ ఉంటుంది, నీకింత మంచి ఛాన్స్ గుణ ఇస్తుంటే ఎందుకే వద్దంటున్నావు, అసలు ఆ వీడియో ఏదో తెచ్చిస్తే నువ్వు అతనికి ఒక్క రూపాయి కూడా బాకీ కట్టాల్సిన అవసరం లేదు, మొత్తం కొట్టేస్తానని చెప్తున్నాడు కదా, కొంచెం కష్టపడు అని విద్య అయితే ఒప్పిస్తుంది రోహిణిని. సరే, నీకు కావాల్సిన వీడియోని నేను పంపిస్తాను అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక ఆ వీడియో నువ్వు చూడకూడదు, ఆ వీడియోని చూడకుండా బాలు ఫోన్ తీసుకురా, నేను చూసుకుంటాను అని అంటూ ఉంటాడు గుణ. సరే అని రోహిణి అంటుంది. ఇక ఆ రోజు రాత్రి బాలు ఫోన్ని కొట్టేయాలని రోహిణి అయితే ప్లాన్ చేస్తుంది. అప్పుడే మీనా అయితే బాలుకి పాలు కలుపుతూ ఉంటుంది. అది చూసిన రోహిణి వెంటనే ఆ పాలు దగ్గరికి వెళ్ళి మొత్తం మందు అయితే పాలల్లో కలుపుతుంది. తరువాత మీనా ఆ పాలు తీసుకువెళ్ళి బాలుకి ఇస్తుంది. బాలుకి ఇచ్చిన తర్వాత బాలు కొంచెం పాలు తాగి మీనాను కూడా తాగమంటాడు. నాకు వద్దులేండి, మీరు తాగండి అని మీనా అంటుంది. లేదు మీనా, నువ్వు తాగు అని అంటూ ఉంటే అప్పుడే ఇక మీనా కూడా పాలు తాగేస్తుంది. ఇద్దరు కూడా పాలు తాగి మత్తుగా పడుకుంటాడు. అప్పుడే పడుకున్న తర్వాత ఇదే మంచి అవకాశమని రోహిణి అయితే చొక్కా జేబులో ఉన్న బాలు సెల్ ఫోన్ని తీసుకుంటుంది. అసలు గుణ దీంట్లో ఉన్న వీడియోని చూడొద్దు అని ఆ వీడియో కోసం నా దగ్గర ఉన్న 4 లక్షల బాకీని కూడా కొట్టేశాడు. మరి అలాంటప్పుడు అసలు ఆ వీడియో అంత ఇంపార్టెంట్ ఏంటి, ఆ వీడియో ఏంటో చూస్తాను అని ఫోన్ ఓపెన్ చేసి వీడియో చూస్తుంది. ఓ వీడియో చూడంగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే అత్తయ్య దగ్గర ఆ రోజు 1,00,000 రూపాయలు కొట్టేసింది మీనా తమ్ముడు శివ అనమాట. కానీ బాలు ఆ విషయాన్ని దాచిపెట్టి డబ్బు అయితే తీసుకొచ్చి ఇచ్చాడు, కానీ ఆ విషయాన్ని మాత్రం చెప్పలేదు అని అనుకుంటూ ఉంటుంది రోహిణి అయితే. ఇప్పుడు గుణ చేతికి ఇది ఇవ్వడం కన్నా ఈ వీడియోని పాపులర్ చేస్తే అప్పుడు ఈ మీనా బాలు ఇద్దరు కూడా ఇంట్లో నుంచి పోతారు. నిజాన్ని దాచిపెట్టినందుకు ఈ బాలును కూడా అత్తయ్య ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తుంది అని అనుకున్న రోహిణి తన ఫ్రెండ్కి ఫోన్ చేసి ఈ వీడియోని తన ఫ్రెండ్కి పంపించి అప్పుడే ఇక మొత్తం ఈ వీడియో వైరల్ అయిపోవాలి సోషల్ మీడియాలో అంటూ వీడియోని వైరల్ చేయమని చెప్తుంది తన ఫ్రెండ్కి. అప్పుడే ఇక విద్య అయితే ఆ వీడియోని ఇక ట్రెండింగ్ అయ్యేటట్టు సోషల్ మీడియాలో పెడుతుంది. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే ఇక సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న వీడియో మొత్తం కూడా రోహిణి అయితే ముందు మనోజ్కి చూపిస్తుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే అంటే వీడు తన బామ్మర్దిని కాపాడుకోవడానికి ఆ రోజే అమ్మకి అబద్ధం చెప్పాడనమాట, వీడి సంగతి తేలుద్దాం పదా అని ప్రభావతికి ఇక ఆ వీడియోని చూపిస్తూ ఉంటారు మనోజ్. ఇంక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా శృతి అయితే తన ఫ్రెండ్తో కలిసి రెస్టారెంట్కి వెళ్తుంది.
అలా రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత అదే రెస్టారెంట్కి మటన్ కొట్టు మాణిక్యం అయితే మటన్ డబ్బుల కోసమని వస్తాడు. అప్పుడే ఇక శృతి అయితే మాణిక్యాన్ని చూస్తుంది. ఇదేంటి ఇతను అండర్ గ్రౌండ్లో ఉన్నాడని చెప్పి రోహిణి అంది, ఇతనేంటి ఈ వేషంలో ఉన్నాడు, ఇక్కడికి ఎందుకు వచ్చాడు అని వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. అప్పుడే ఇక మాణిక్యం అయితే రెస్టారెంట్ ఓనర్తో అంటూ ఉంటాడు, సార్ నా డబ్బులు నాకు ఇస్తే నేను వెళ్తాను సార్, మీకు ఎగస్ట్రా మటన్ కావాలంటే నేను తెచ్చిస్తాను అని అంటూ ఉంటాడు మాణిక్యం అయితే. అప్పుడే సరే మాణిక్యం, ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు మాకు మటన్ ఇస్తున్నావు, ఎప్పుడూ కూడా మటన్లో క్వాలిటీ తగ్గలేదు, నీ నిజాయితీకి ఎప్పుడూ కూడా మేము చాలా బాగా నిన్ను గర్వించుకుంటూ చెప్పుకుంటూ ఉంటాము అంటూ ఓనర్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మాణిక్యం అయితే ఇదంతా మీ అభిమానమే సార్ అని చెప్పి డబ్బులు తీసుకొని ఇక వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళిపోతున్న మాణిక్యాన్ని చూసి శృతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే రెస్టారెంట్ ఓనర్తో అతను మలేషియా అతను కదా, మీరేంటి మటన్కి డబ్బులు ఇస్తున్నారు అని అడుగుతూ ఉంటే వాడు మలేషియా ఏంటమ్మా, మటన్ కొట్టు మాణిక్యం ఎన్నో సంవత్సరాల నుంచి రెస్టారెంట్కి అతనే మటన్ ఇస్తున్నాడు, ఇతను ఇక్కడే బస్తీలో ఉంటాడు, ఇతనికి నాటకాలంటే పిచ్చి, అప్పుడప్పుడు చిన్న చిన్న క్యారెక్టర్లు చేస్తూ ఉంటాడు అని ఓనర్ చెప్పడంతో అప్పుడే ఇక శృతి అయితే మాణిక్యాన్ని ఫాలో అవుతూ వెళ్తుంది. మాణిక్యాన్ని ఫాలో అవుతూ వెళ్ళి అప్పుడే ఇక మాణిక్యానికి శృతి ఎదురుపడుతుంది. శృతిని చూసిన మాణిక్యం షాక్ అయిపోతూ ఉంటాడు. ఎవరు మేడం మీరు అని అడిగేసరికి అప్పుడే మాణిక్యం చెంప పగలగొడుతుంది శృతి అయితే. నిజం చెప్పు, ఎందుకు మలేషియా మావయ్యగా నాటకం ఆడావో చెప్పు అని గట్టిగా అడుగుతుంది. చెప్తావా, నిన్ను పోలీసులకి పట్టించమంటావా అని అనగానే, వద్దమ్మా, నేను మలేషియా నుంచి వచ్చినట్టు నాటకం ఆడమంది, నాకు డబ్బులు ఇచ్చింది ఎవరో కాదు రోహిణి విద్య అని మాణిక్యం అయితే చెప్తాడు. మాణిక్యం చెప్పే ప్రతి మాటని కూడా తను వీడియో రికార్డ్ చేసుకుంటూ ఉంటుంది శృతి అయితే. నన్ను వదిలేయమ్మా, నాటకాలని చెప్పి సినిమాలో ఛాన్స్ ఇప్పిస్తామని నా చేత నాటకం ఆడించారు అంటూ నిజాన్ని బయట పెడుతుంది. మరి వాళ్ళ నాన్న జైల్లో ఉన్నాడు, అది ఇది చెప్పింది కదా, నువ్వే వచ్చి చెప్పావు కదా అని అంటూ ఉంటే, లేదమ్మా, వాళ్ళ నాన్న ఎవరూ కూడా నాకు తెలీదు, ఇలా వచ్చి మా నాన్న జైల్లో ఉన్నాడని మా అత్తగారిని నమ్మించమని మళ్ళీ నన్ను బ్రతిమలాడితే వచ్చి చెప్పాను అని మాణిక్యం రోహిణి ఆడిన నాటకాన్ని మొత్తాన్ని కూడా బయట పెడతాడు. అప్పుడే ఇక అది విని ఒక్కసారి ఓ my God, అంటే రోహిణి కోటీశ్వరాలు కాదు, ఈ విషయాన్ని వెంటనే ఆంటీకి చెప్పాలి అని శృతి బయలుదేరుతుంది. ఈలోగా శివ వీడియోని చూసిన ప్రభావతి అయితే ఏ మీనా, బాలు బయటికి రండి అని గట్టిగా అరుస్తుంది. అప్పుడే ఇక బాలు అయితే ఏంటి కాళికామాతలాగా మారిపోయావు అని అంటూ ఉంటే బాలుని చెంప పగలగొడుతుంది ప్రభావతి. చెంప పగలగొట్టి నా దగ్గర రోడ్డు మీద డబ్బులు కొట్టేసి నన్ను రోడ్డు మీద పరిగెత్తించిన వాణ్ణి నువ్వు కాపాడాలనుకొని ఎలా అనుకున్నావురా అని అంటూ ప్రభావతి అయితే అంటుంది. ఏంటి ప్రభా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటాడు సత్యం. అవునండి, వీడేం చేశాడో మీకు తెలుసా? నా దగ్గర 1,00,000 రూపాయలు ఆ రోజు బైక్ మీద వచ్చి కొట్టేసింది ఎవరో కాదో ఈ మీనా తమ్ముడు శివే. ఈ వీడియో చూడండి అని వీడియోని చూపిస్తుంది. ఇక ఆ వీడియోని చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు సత్యం. ఏంట్రా ఇదంతా అని అంటూ ఉంటే, నాన్న శివ కావాలని చెయ్యలేదు, గుణ అనే రౌడీ శివ చేత ఇదంతా చేయించాడు అని అంటూ ఉంటాడు బాలు అయితే. చూసారా చూసారా, గుణ అనే రౌడీ చేయించాడంట. వాడు ఆల్రెడీ ఒకసారి మన ఇంట్లో బైక్ కొట్టేశాడు. నేను మీనాకి అత్తగారినని వాళ్ళ బావకి తల్లినని తెలుసు కదా, నా దగ్గరే డబ్బులు కొట్టేశాడంటే వాడికి ఎంత ధైర్యం. మనోజ్ గాడు డబ్బులు కొట్టేశాడని, లక్షలు మింగినోడని, అడుక్కు తినేవాడని ఇన్ని మాటలు అంటాడే. మరి తన బామ్మర్ది ఇంత తప్పు చేస్తే మనకి తెలియకుండా తన బామ్మర్దిని ఎలా కాపాడుకుంటున్నాడో చూడండి. ఇదంతా కూడా మీనా ట్రైనింగ్ అయి ఉంటుంది. ఇప్పుడేం చెబుతారు మీ కొడుకు గురించి గొప్ప అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా సత్యమైతే నువ్వు శివ విషయం దాచిపెట్టి చాలా పెద్ద తప్పు చేశావురా అని అంటూ ఉంటే, మావయ్య అది అని అనగానే మీ తమ్ముడు ఇలా చేయడం మాత్రం కరెక్ట్ కాదమ్మా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ప్రభావతి అయితే చూడండి, ఇప్పుడు ఇంట్లో వాడన్నా ఉండాలి, నేనన్నా ఉండాలి. వాడికి వాళ్ళ అత్తగారిల్లే ముఖ్యం, వాడిని బయటికి పొమ్మని చెప్పండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక బాలు అయితే వెళ్ళిపోతాను, నేనే వెళ్ళిపోతాను అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక మీనా బాలు ఇద్దరూ కూడా బ్యాగ్ తీసుకొని బయటకైతే వస్తారు. వచ్చిన తర్వాత అదేంటి మీరెక్కడికి వెళ్తున్నారు అని శృతి అయితే అడుగుతుంది. జరిగిందంతా కూడా రవి చెప్పడంతో మోసం చేసిన వాళ్ళు కాబట్టి వాళ్ళని ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నారా ఆంటీ అని అంటూ ఉంటుంది శృతి. అవును అంతే కదా అని అనగానే, చూడండి ఆంటీ, మోసం చేసిన వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలంటే అసలు ముందుగా వెళ్ళిపోవాల్సింది రోహిణియే అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. నేను ఇంట్లో నుంచి ఎందుకు వెళ్ళాలి అని రోహిణి అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే నువ్వు మనోజ్ని మోసం చేసి పెళ్లి చేసుకున్నావు కాబట్టి, కోటేశ్వరరాలని ఆంటీని నువ్వు మోసం చేసి ఈ ఇంటి కోడలు అయ్యావు కాబట్టి అని అంటూ శృతి అయితే చెప్తుంది. అది విని ఒక్కసారి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఏంటమ్మా నువ్వు చెప్పేది అని అడుగుతూ ఉంటే, అవునంటే మీనా బాలు తప్పు చేశారని పంపించేస్తున్నారు. రోహిణి అంతకన్నా పెద్ద తప్పు చేసింది, ఒక్కసారి వీడియో చూడండి అని వీడియోని చూపిస్తుంది. దాంట్లో ఇక మాణిక్యం చెప్పిన మాటలన్నీ కూడా ఉంటాయి. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడు ఇక రోహిణి దగ్గరికి వచ్చి, నిజం చెప్పు, నువ్వు కోటీశ్వరరాలివి కాదా అని అంటూ ఉంటే, లేదంటే నేను కోటీశ్వరరాల్ని కాదు, మనోజ్ని ప్రేమించాను, మనోజ్ని పెళ్లి చేసుకోవాలంటే గొప్పింటి అమ్మాయి అయి ఉండాలని, అందుకనే మీరు అలా అన్నారు కాబట్టి కోటీశ్వరరాలని అబద్ధం చెప్పాను, నేను ఒక అనాథని అంటూ రోహిణి అయితే మరొక నాటకాన్ని మొదలు పెడుతుంది. అది విని ఒక్కసారే సత్యం అంటూ ఉంటాడు, ఇప్పుడు మరి రోహిణిని కూడా బయటికి గెంటేద్దామా అని అంటూ ఉంటే అప్పుడే ఇక మనోజ్ అయితే, అమ్మ తను నన్ను ప్రేమించినందుకే కదా పెళ్లి చేసుకుంది, దాంట్లో తప్పేముంది అని మనోజ్ అంటాడు. అది విని మనోజ్ చంప పగలగొడుతుంది ప్రభావతి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.